హాయ్ అండి అందరికీ. ఈరోజు menthulatho pappu ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇది డయాబెటీస్ పేషెంట్స్కు చాలా మంచిది. మెంతి కూర కూడా చాలా ఆరోగ్యకరం కదా, అలాగే మెంతులు కూడా చాలా మంచివండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు మనము ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా పొయ్యి వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. అలా ఎర్రగా వేయించుకుంటేనే ఇవి చేదు రాకుండా ఉంటాయండి. బాగా ఈ కలర్ రావాలండి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఒక జార్లోకి వేసుకొని కాస్త బరకగా ఉండేటట్టు పొడి చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా వద్దండి, కాస్త బరకగా ఉంటే బాగుంటుంది. తర్వాత ముందుగానే ఉడికించిన కందిపప్పులో కాస్త పసుపు, అలాగే కారము, ఉప్పు, మనం వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి, కాస్త చింతపండు కానీ చింతపండు రసం కానీ వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సులభంగా అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది. తర్వాత తిరగవాత వేసుకోవాలండి. ఆయిల్ వేసి బాగా వేడెక్కాక ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసి తిరగవాత వేసుకోవాలండి. చాలా సులభంగా అయిపోతుందండి ఇది పప్పు. ఐదు నిమిషాల్లో పప్పు అయిపోతుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు మనము ఇలా చేసుకోవచ్చండి. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి చూడండి.